అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మరొక కీలక ప్రకటన అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మూడు విడతల్లో ప్రధాని మోదీ గారు మనకు డబ్బులను అయితే వేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా దాదాపు రైతులందరికీ కూడా ఆయన పంతొమ్మిది విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది మంచి అవకాశమనే చెప్పుకోవచ్చు. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, ఎవరైతే లబ్ధి పొందారో వారికి మాత్రమే మనకు ఇక్కడ ఇరవై విడత కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఏ తేదీ నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు పడుతున్నాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం అనేది చాలా ఇంపార్టెంట్. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా తప్పనిసరిగా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి ఇప్పుడే మీరు లైక్ చేసి షేర్ చేసిన తర్వాత మన ఛానల్ను సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున ఇప్పటికే మనకు పంతొమ్మిది విడతల డబ్బులను రైతుల ఖాతాల్లోకి నేరుగా డీబీటీ ద్వారా ఆయన ప్రతి విడతకు రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేయడం జరిగింది. అయితే మొత్తం మూడు విడతలుగా సంవత్సరంలో ఆరు వేల రూపాయలు ఈ పథకంలో జమ చేస్తుంది. మరి ఇరవై విడత డబ్బులను జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు మనకు అప్డేట్స్ అయితే ఇచ్చింది కదా. మరి ఈ పంతొమ్మిదో విడతను ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖునైతే భాగల్పూర్లో విడుదల చేయడం జరిగింది. ప్రధాని మోదీ గారు రైతులను ఉద్దేశించి ప్రసంగిస్తూ కూడా ఈ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే వేశారు. మరి ఇప్పుడు ఇరవై విడత డబ్బులను వేసేందుకు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఇక మొత్తము దేశవ్యాప్తంగా చూసుకుంటే తొమ్మిది కోట్ల ఎనభై లక్షల మంది రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఈ పంతొమ్మిదో విడత కింద జమ అవ్వడం జరిగింది. మరి వీరిలో రెండు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల రూపాయలు అంటే రెండు పాయింట్ నాలుగు కోట్ల మహిళలు మహిళా రైతులు ఉండడం కూడా విశేషమే. మరి ఇప్పుడు ఇరవై విడత డబ్బులు ఎప్పుడు పడతాయనే దానిపైన అయితే అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటే పీఎం కిసాన్ యోజన డబ్బులను ప్రతి సంవత్సరం మూడు విడతలుగా రైతుల అకౌంట్లో వేసేటువంటి మన కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం మూడు విడతలుగా ఏ విధంగా వేస్తారో అదేవిధంగా ఇప్పుడు ఇరవై విడత, ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై ఒకటి, ఇరవై రెండో విడతలను అయితే వేస్తుంది. మరి ఇప్పుడు మొత్తానికి చూసుకుంటే మొదటి విడత మనకు డబ్బులను అయితే వేయబడ అంటే ఈ సంవత్సరానికి సంబంధించి మొదటి విడత అంటే ఇరవై విడత డబ్బులను వేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇక్కడ ఈ డబ్బులను వచ్చే నెలలో మే నెలలో విడుదల చేస్తామని ఇప్పటికే చెప్పింది కాబట్టి పీఎం కిసాన్ ఇరవై విడత ఇన్స్టాల్మెంట్ డబ్బులు మే నెలలో విడుదల చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు మనకు అధికారిక తేదీని పీఎం కిసాన్ వెబ్సైట్లో మనకి ఇస్తారన్నమాట. మరి అంటే డబ్బులు వేస్తామనగా మళ్ళీ విడుదల చేస్తారు అక్కడ. ఇది ఇలా ఉంటే మనకు ఈ ఫిబ్రవరి అంటే ఈ యొక్క పీఎం కిసాన్ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో అయితే ప్రారంభించారు ప్రధాని మోదీ గారు. ఇప్పటి వరకు కూడా ఈ పథకం ద్వారా నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. ఎటువంటి మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా మన అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి నేరుగా అర్హులైన రైతులకు ఈ డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఇప్పటివరకు పంతొమ్మిది విడతల్లో దాదాపు మూడు పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్ల రూపాయలను రైతులకు ఇచ్చామని చెబుతూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ డబ్బులు మన అకౌంట్లో పడాలంటే మనకు తప్పనిసరిగా ఈకేవైసీ అవసరం, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా అవసరం అన్నమాట. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇప్పుడు మనకు నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, మన కేంద్ర ప్రభుత్వం రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా ఉంటేనే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈ రోజున మనకు నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులను ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేస్తారు. మరి పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే నేను చెప్పినట్లు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి? ఈకేవైసీ చేసుకోవడానికి ఆధారు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు అనమాట. మరి ఆధారు, ఫోన్ నెంబరు ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీరు తప్పనిసరిగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి లేదా మీ ఇంట్లో కూర్చునే మీరు యొక్క సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు చేయాల్సి ఉంటుంది. మరి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోకపోతే ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు పడే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ అయితేనే మీకు ఎన్నో పథకాల ద్వారా కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఆధారు, ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు చాలా ఈజీగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకున్న తర్వాత మనకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. దాంతో మీకు అకౌంట్లోకి నేరుగా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి అంతేకాకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింకే కాకుండా తప్పనిసరిగా మీరు మరొక పని కూడా చేయాల్సింది, అంటే రైతు గుర్తింపు కార్డును అయితే మీరు చేసుకోవాల్సి ఉంది. ఈ రైతు గుర్తింపు కార్డును ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card, phone number, దీని సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ కంప్లీట్తో పాటు రైతు గుర్తింపు కార్డు కూడా మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా తీసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా చేయడం తప్పనిసరి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ చేసుకొని లబ్ధి అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే ఇవ్వబోతూ ఉన్నాయి. మరి రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. మరి మీరు ఊహించినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా మీకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి రైతులంతా కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమవడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఇది మనకు ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం రైతులకు మేలు చేసేందుకు ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు కూడా ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అర్హుల జాబితా అనేది విడుదల కాబోతోంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావాలంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది మనం చెప్పినట్లు అన్నీ చేసుకుని ఉండాలి. ఇక తప్పకుండా ఈ విధంగా చేసుకుంటేనే మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక పీఎం కిసాన్కి సంబంధించి పథకానికి సంబంధించి కొత్త అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. మరి కొత్త అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా మీరు ఈ కొత్త అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోండి. మీ పేరుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంది. మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు పీఎం కిసాన్ దాంట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చూసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో పేర్లు చూసుకున్న రైతులు పేర్లు ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ పేర్లు లేకపోతే కనుక మళ్ళీ ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ పేర్లు వచ్చాయా లేదా అని చెప్పి చూసుకుని దాని ప్రకారం మీరు పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే ఈ యొక్క పీఎం కిసాన్తో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు మరింత సమాచారాన్ని మీకోసం తీసుకురాబోతున్నాయి. మరి ఈ విధంగా మీరు చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరి ఇది ఫైనల్గా తాజా సమాచారం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. మరింత సమాచారాన్ని నేను మీకోసం ఎప్పటికప్పుడు జెన్యున్గా తీసుకొస్తూ ఉంటాను.